హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. Andhra Pradesh స్టేట్లో ఎవరైతే రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు అదిరిపోయే గుడ్ న్యూస్ మనకు చెప్పడం జరిగింది. మనకు ఈ నెల నుంచి కొత్త రేషన్ కార్డులు మనకు పంపిణీ చేయబోతున్నారు. ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి మనకు ఏ నెల నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నారు, కొత్త రేషన్ కార్డులు మనకు పంపిణీ చేయాలంటే సో మనకు ఒక ఎలిజిబిలిటీ అయితే ఉండాలి. మరి ఆ ఎలిజిబిలిటీ ఏంటి, కొత్త రేషన్ కార్డు సైజ్ అనేది ఎలా ఉండబోతుంది, దాని డీటెయిల్స్ అనేవి మనకి ఏమేమి మెన్షన్ చేయబోతున్నారు అనే విషయాల గురించి వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన యొక్క Q Life Media యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ప్రస్తుతానికి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మన యొక్క రైస్ కార్డు అనమాట. సో ప్రీవియస్లో మనకు రేషన్ కార్డు ఉండేది. రేషన్ కార్డు మనకి ఏం చేశారంటే మన వైసీపీ ప్రభుత్వం వారు దీన్ని మనకు రైస్ కార్డుగా చేయడం జరిగింది అనమాట. అంటే రేషన్ కార్డు నుంచి రైస్ కార్డుగా చేయడం జరిగింది. ఈ రైస్ కార్డు నుంచి మనకు సో మనకేంటంటే ఒక స్మార్ట్ కార్డుగా చేయబోతున్నారు అనమాట. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ లాంటిది. మనకు రీసెంట్లీగా నాదెండ్ల మనోహర్ గారు అంటే ఈయన పౌర సరఫరాల శాఖ సో ఈయన మంత్రి అనమాట. సో ఆయన ఏం చేశారంటే ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేశారు. ప్రెస్ మీట్ కండక్ట్ చేసి సో మీకు మేమేంటంటే త్వరలోనే కొత్త రేషన్ కార్డు పంపిణీ చేస్తున్నామని చెప్పేసి మనకైతే ఒక మినీ ఏటీఎం కార్డు లాగా ఉండే ఒక రేషన్ కార్డు మనకైతే చూపించడం జరిగిందన్నమాట. ఇది చాలా చిన్నగా ఉంటుందండి. మన ఏటీఎం కార్డు ఏదైతే ఉంటుందో స్మాల్గా సో మన పాకెట్లో పెట్టుకోవడానికి అంత చిన్నగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు డిస్ప్లే మీద చూపిస్తాను చూడండి. సో దీంట్లో మనకేంటంటే గవర్నమెంట్కి సంబంధించి లోగో ఉంటుంది. సో అంటే కూటమి ప్రభుత్వం కాబట్టి మన వాళ్ళు ఏం చెప్తారంటే మేము ఎటువంటి లోగోస్ మేము మెన్షన్ చేయమని చెప్పేసి మనకు చెప్తున్నారన్నమాట. అంటే కూటమి ప్రభుత్వం అంటే ముగ్గురు కలిసి పోటీ చేశారు కాబట్టి సో ఎవరు ఫోటోలు వేయాలో సో వాటి వల్ల కొంచెం ఇబ్బందులు వస్తాయి అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే జస్ట్ మన యొక్క ఆంధ్రప్రదేశ్ సింబల్ ఇచ్చేస్తున్నారు. తర్వాత కార్డుదారులు ఫోటో ఇస్తున్నారు. తర్వాత ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ అనేవి మనకు బ్యాక్ సైడ్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. దీంతో పాటుగా మనకు ఒక క్యూఆర్ కోడ్ ఇస్తారండి, డైనమిక్ క్యూఆర్. ఈ క్యూఆర్ మనం స్కాన్ చేసినట్లయితే మనకు ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో సో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనకు రావడం జరుగుతుంది అనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఓల్డ్ రైస్ కార్డ్ ఏదైతే ఉందో దానికి కూడా మనకు బ్యాక్ సైడ్ క్యూఆర్ ఇచ్చారు. సో కాకపోతే మనకు లెంత్ అనేది ఎక్కువ ఉందన్నమాట. కానీ మనకు ఏదైతే కొత్తగా రేషన్ కార్డు ఇవ్వబోతున్నారో అంటే మినీ ఏటీఎం కార్డు లాగా మనకు కొత్త రేషన్ కార్డు ఏదైతే ఇవ్వబోతున్నారో అది మనకు చాలా చిన్న సైజులో ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క ఏటీఎం లాగా ఉండే రేషన్ కార్డ్స్ మనకు ఎప్పుడు డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నారంటే మే నెల నుంచి మనకు డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నారు అనమాట. మనకు మే నెల నుంచి మనకు కూడా కొత్త రేషన్ కార్డు కావాలంటే మాత్రం సో మనమైతే ఒక ఎలిజిబిలిటీ మనం కంపల్సరీగా క్రాస్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఆ ఎలిజిబిలిటీ ఏం లేదండి, ఈకేవైసీ. మనకు మార్చ్ థర్టీ ఫస్ట్ మనకు ఈకేవైసీ చేసుకోవడం గడువు ముగిసిపోయింది. సో మన కేంద్ర ప్రభుత్వం వారు ఏం చేశారంటే ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు కూడా మీరు సో ఈకేవైసీ చేసుకోవడానికి మనకైతే అవకాశం ఇచ్చారన్నమాట. ఎవరైతే ఏప్రిల్ ముప్పై తారీఖు లోపు ఈకేవైసీ కంప్లీట్ చేస్తారో రేషన్ కార్డుకి, సో వీళ్ళందరూ కూడా మే నెలలో ఇచ్చే కొత్త రేషన్ కార్డుకి వీళ్ళైతే అర్హులు అన్నమాట. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎవరు కూడా సో ఇబ్బంది పడాల్సిన పని లేదండి. ఈకేవైసీ చేసుకోవడం పెద్ద విషయం కాదు. సో మన ఆల్రెడీ మన ఛానల్ ఒక వీడియో కూడా చేశాను.
మీకు అసలు ఈకేవైసీ అనేది అయ్యిందా లేదా అనే స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి. మీరు ఆన్లైన్లో ఈకేవైసీ చేసుకోలేరండి, కేవలం మీకు ఈకేవైసీ అనేది అయ్యిందో లేదో కేవలం మీరు చెక్ చేసుకోగలరు అనమాట. అంతేకాని మీరైతే ఆన్లైన్లో చేసుకునే అవకాశం లేదంట. మరి మీరు ఎక్కడికి వెళ్ళాలంటే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో సో మన యొక్క స్టాఫ్ అయితే ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్లయితే సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర మొబైల్ యాప్స్ అయితే ఉంటాయి అనమాట. ఆ యాప్స్లో వాళ్ళు ఏం చేస్తారంటే బయోమెట్రిక్ వే వేయించుకుంటారు, తర్వాత ఈకేవైసీ యాక్టివేట్ చేస్తారనమాట. అప్పటికప్పుడు అయిపోతుంది. సో మేము సచివాలయం దగ్గరికి వెళ్ళాం అనుకుంటే మీ విలేజ్కి సో మనకు ఎవ్రీ మంత్ కూడా మనకు ఒక వెహికల్ వస్తుంటుంది కదా, మన రేషన్ వెహికల్, అక్కడికి వెళ్ళినట్లయితే సో మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ వాళ్ళు చెప్పినట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఎంట్రీ చేస్తారు. ఎంట్రీ చేసి చెక్ చేసిన తర్వాత మీ ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఫోర్ మెంబర్స్లో ఎంతమంది ఈకేవైసీ పెండింగ్ ఉందో సో వాళ్ళు మీకు చెప్తారన్నమాట. సో వాళ్ళు వెళ్ళి అక్కడ వెళ్ళి ఒక ఏలు ముద్ర వేస్తే సెకండ్స్లో ఈకేవైసీ సక్సెస్ఫుల్లీ అప్డేటెడ్ అని చెప్పేసి మనకు అప్పటికప్పుడే ఈకేవైసీ మనకు యాక్టివేషన్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో వాళ్ళ దగ్గర ఒక మిషన్ ఉంటుంది, దాని వచ్చేసి ఈ పోస్ట్ మిషన్ అంటారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మనకు ఈకేవైసీ చేపిస్తే ఒక పది రోజులకి ఇరవై రోజులకి అప్డేట్ అవుతాం, అది అన్నీ ఒకప్పట్లో, ఇప్పుడు అప్పటికప్పుడు అప్డేట్ అయిపోతుంది అనమాట. ఆ సర్వర్ కనుక ఫాస్ట్గా ఉంటే మాత్రం ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఏప్రిల్ థర్టీ లోపు మీరు కనుక ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మాత్రం మీకు కొత్త రేషన్ కార్డు మంజూరు చేస్తారన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మరో గుడ్ న్యూస్ కూడా ఉంది. ఆ గుడ్ న్యూస్ దేని గురించి అంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకుని సిద్ధంగా ఉన్నారు, ఎందుకంటే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకుందాం అని చెప్పేసి వీళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. దీంతో పాటుగా మనకు రేషన్ కార్డు నుంచి ఎవరైతే స్ప్లిట్ అవుతారో, ఎవరైతే పర్మనెంట్గా డిలీట్ అయిపోవాలనుకుంటున్నారో వీళ్ళందరికీ కూడా మనకు ఈ స్మార్ట్ ఏదైతే ఏటీఎం కార్డు ఉందో, ఏటీఎం కార్డు లాగా ఈ యొక్క రేషన్ కార్డు ఉందో దీంట్లో మనకు సింపుల్గా అన్నీ కూడా సర్వీసులు చేసుకోవచ్చు అని చెప్పేసి నాదెండ్ల మనోహర్గా చెప్తున్నారన్నమాట. ఒకవేళ మనకు ఎప్పుడైతే ఈ కార్డు రిలీజ్ చేస్తారో, కార్డు రిలీజ్ చేసిన వెంటనే మనకు ఈ యాడింగ్ కావచ్చు, స్ప్లిట్టింగ్ కావచ్చు, డిలీషన్ కావచ్చు, లేకపోతే మీ యొక్క రేషన్ కార్డులో అడ్రస్ చేంజ్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు అప్డేట్ చేసుకోవడానికి అవకాశం కూడా మనకు కల్పిస్తున్నారన్నమాట. ఒకసారి మీరు కనుక ఆ ఫుల్ వీడియో చూడాలనుకుంటే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఆయన సంబంధించి ప్రెస్ మీట్, మీరు ఆ వీడియో చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching. మళ్ళీ.